పేదల జీవితాల్లో వెలుగులు తీసుకురావడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలం కొల్లిపాడు గ్రామంలో ప్రజాసేవలో భాగంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వయంగా లబ్ధిదారుల ఇంటికే వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన ప్రభుత్వం చేసిన మంత్రి అధికారులకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పెన్షన్ ఎంత వస్తున్నారు? 6,000. పిల్లలు ఎంతమంది?
స్వామి, నా ఎదురు మీరు నించుంటే మీ వీపు తప్ప ఇంకేం తీయలేకపోతాను.
కొడుకు దగ్గరే ఉంటుంది. ఇప్పుడు నుంచి పెన్షన్ వస్తుంది.
నేను తోసేస్తే మళ్ళీ బాధపడతారు.
మొత్తం పెన్షన్ ముందు పెట్టింది ఎన్టీఆర్, తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చి 200 2000 చేశారు. ఆయన 5 సంవత్సరాలు 3000 చేసి మనం ఇప్పుడు ఇచ్చాం. అంటే ఈ డబ్బుల్లో 2750 రూపాయలు మనం 800 రూపాయలు చంద్రబాబు నాయుడు చంద్ర తెలుగుదేశం ఇచ్చింది.
ఆర్డీఓ గారు.
వాళ్ళందరూ అక్కడ ఇచ్చారు. ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు నాయుడు.
సంశయం.
ఇంటికి తెచ్చిస్తున్నారా?
స్వాగతం, సుస్వాగతం.
డబ్బులు అడుగుతాను రండి.